అరచేతిలో ప్రాణాలు పట్టుకొని ఎట్లా జీవనం కొనసాగించిందో, పెద్ద పెద్ద దేశాలు, ప్రకృతినే శాసిస్తామనే దేశాలు, మేము దేన్నైనా చేయగలమని చెప్పి విర్రవీగేటువంటి దేశాలు కూడా ఓ దేవుడా కాపాడమని చెప్పి వేడుకున్న సందర్భం మీకు తెలుసు. వాళ్ళు అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు, లండన్ ప్రధానమంత్రి కావచ్చు, ఇరాన్ ప్రధానమంత్రి కావచ్చు, అందరూ ఏడ్చిన సందర్భం చూసాం. ఆనాడు ఎవరిని ఎవరు రానియని కాలం అది, ఎవరిని ఎవరు రానియని కాలం. భర్త చనిపోతే భార్య రాలే, భార్య చనిపోతే కుటుంబ సభ్యులుగా భర్త రాలే, కుటుంబ సభ్యులు రాలే. గా కాలంలో గా కాలంలో కేవలం ఇళ్ళల్లకెళ్ళి బయటకు వచ్చి ప్రాణాలను కాపాడినటువంటి వాళ్ళు వైద్యులు మాత్రమే, వైద్య సిబ్బంది మాత్రమే. నాకు ఇప్పటికి బాగా గుర్తు, ఫస్ట్ కేసు వచ్చినప్పుడు మొత్తం మహేంద్ర హిల్స్ మొత్తం మూసేసిండ్రు, కిటికీలు తలుపులు మొత్తం మూసేసి సున్నం బ్లీచింగ్ పౌడర్ చల్లి ఒక మనిషిని రానిత్తలేరు. మా డాక్టర్లు కూడా బెంబేలెత్తిపోయిండ్రు, ఏమైద్దో అసలు మేము కూడా బతికితే కదా, మేము కూడా మనుషులమే కదా అని చెప్పి అన్నప్పుడు ఆ ఫస్ట్ పేషెంట్ని నాకు ఇప్పటికి గుర్తు, ఫస్ట్ పేషెంట్ని గాంధీకి తరలించినప్పుడు, రామతేజ తరలించినప్పుడు చాలామంది ఆ టాయిలెట్స్ కడిగేవాళ్ళు, ఆ ఊడ్చేవాళ్ళు, తర్వాత వాళ్ళకి సర్వీస్ అందించే వాళ్ళు, మేము పోము సార్ అని చెప్పి అన్నప్పుడు నేనన్నా నేనే ఫస్ట్ వస్తాను, ఎందుకంటే నేను ఫస్ట్ సోల్జర్ని కాబట్టి, ఇక్కడ దీనికి క్యాప్టెన్ నేనే కాబట్టి అని చెప్పి ఫస్ట్ పేషెంట్ దగ్గరికి నేనే పోయి మా డాక్టర్లకు ఇంత ధైర్యం చెప్పొచ్చిన. నేను నేను అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చిన, కరోనాకి ఇంకా మందు రాలే, అది వ్యాక్సిన్ రూపంలో కావచ్చు, మందు రూపంలో కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితిలో కరోనాకి ధైర్యమే మందు అని చెప్పి మొట్టమొదటిసారి స్టేట్మెంట్ ఇచ్చిన నేను. ఇవాళ నేను చూస్తూ ఉంటా, ఎంత అందరూ బయట అనుకుంటారు మొత్తం మారిపోయింది, సమాజం మారిపోయింది, తర్వాత వైద్యం అంతా కమర్షియల్ అయిపోయింది ఉండొచ్చు, కానీ పది శాతం చూసి తొంభై శాతం నిందించడం తప్పు. ఇప్పటిదాకా మా హరిప్రియ గారు చెప్పిండ్రు, నేను వనస్థలిపురం ఏరియా హాస్పిటల్లో సూపరింటెండెంట్గా ఉన్నా, నేను ఏ డెలివరీనైతే అడ్రస్ చేసిందో ఆ అమ్మాయి ఐఐటి, ఆ అమ్మాయి ఓ డాక్టర్ అయినప్పుడు నా నేను అనుభూ నా అనుభూతి చాలా గొప్పది అని చెప్పి. అంటే అందరూ డబ్బుల కోసం పని చేయరు, మానవ జీవితం చాలా గొప్ప జీవితం. కాబట్టి మధుర స్మృతులు గుర్తుండేటివి ఏంటంటే ఇగో వారు చెప్పిన మధుర స్మృతులు ఉంటాయి తప్ప నీ డబ్బులు గుర్తుండవు, నీ అంతస్తులు గుర్తుండవు, నీ హోదా గుర్తుండే ఆస్కారం లేదు. అందుకనే మనం కొద్ది మందితో మొత్తం చెడిపోయింది, మొత్తం మారిపోయింది, మొత్తం కమర్షియల్ అయిపోయిందని చెప్పి దేన్ని నిందించకూడదని చెప్పి నేను వ్యక్తిగతంగా భావిస్తాను. అందువల్ల రాజకీయ నాయకులు నేను ఎప్పుడు చెప్పేది గర్వంగా, నా టిఫిన్ నేను తెచ్చుకొని నా టిఫిన్తో మా ఇద్దరు డాక్టర్లకు, మా ఇద్దరు మా హెచ్ఓడీలకు మా భువనే ఇంత తిని పనిచేసిపోయింది. మేము అసలు కరోనా వచ్చినప్పుడు ఏం దిక్కులేదు, నాకు పీపీ కిట్లు లేవు, నా ఏం లేవు, ఎట్లా చేస్తారు మీరు అంటే మేమన్నాం మేము అన్నీ చేసుకుంటాం మేము అని చెప్పి మా will power తోటి దాన్ని కంట్రోల్ చేయ చేసింది మా వైద్యులు. మీకు తెలుసు మా గాంధీ హాస్పిటల్లో మా డాక్టర్ల మీద హెలికాప్టర్లు వచ్చి పూల వర్షం కురిపించిపోయింది వాళ్ళకి. నాకు ఇప్పటికి ఒక పెద్ద మూమెంటో ఇచ్చింది, మంచి రాసి ఒక సన్మాన పత్రం కూడా ఇచ్చిండ్రు. అందువల్ల డెఫినెట్గా ఇప్పటికీ మనం ఎంత సమాజాన్ని నిందించినప్పటికి కూడా, ధర్మం ఒంటికాల మీద నడుస్తుందని చెప్పినప్పటికి కూడా అన్ని రంగాల్లో ఎక్కడొక్కడ మానవత్వం తొణికిసలాడకపోతే, మానవత్వం లేకపోతే ఈ సమాజం ఇంత చల్లగుండే ఆస్కారం లేదు. కాబట్టి మనం ఉన్నంతలో పాజిటివ్గా, ప్రోగ్రెసివ్గా మనం అర్థం చేసుకోవాలని చెప్పి కోరుకుంటూనే మా వైద్యులని వాళ్ళ సన్మానం చేయడం నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. చాలామంది తెలియదు, ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మా వైద్యులు, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ మొత్తం సమాజంలో క్వాలిటీ పీపుల్ ఎక్కడికి పోతారంటే డాక్టర్ సీట్లకు పోతారు ఫస్ట్. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ కాకుండా, నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ కాకుండా దానికంటే ముందు ఎక్కడ పోతారంటే ఫస్ట్ చాయిస్ డాక్టర్, తర్వాత చాయిస్ ఇంజనీర్, తర్వాత చాయిస్ ఇంజనీర్. అట్లాంటి మా డాక్టర్ ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో యాభై వేల రూపాయలకు, అరవై వేల రూపాయలకు కాంట్రాక్ట్ బేసిస్లో మా డాక్టర్ పనిచేస్తాడు. ఆరున్నర సంవత్సరాలు, ఐదున్నర సంవత్సరాలు చదివి ఇవాళ పీజీ లేకపోతే మళ్ళీ లేదు. అట్లాంటి మా డాక్టర్కి ఇచ్చే జీతం ఇది. కానీ నాలుగేళ్ళు ఐదేళ్ళు సాఫ్ట్వేర్లో పోగానే నీ ప్యాకేజ్ ఎంత అంటే ఇరవై లక్షల ప్యాకేజ్ అంటాడు, యాభై లక్షల ప్యాకేజ్ అంటాడు. కానీ మా డాక్టర్ ప్యాకేజీ మాత్రం అరవై వేలకు పనిచేస్తుందంటే ఎంత త్యాగం చేయాలని ఒకసారి అర్థం చేసుకొని అలాంటి డాక్టర్లు ఎక్కువ ఉన్నారు ఇలా. ఇవాళ అందులో పనిచేసే అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జీతాలు చెప్తే బాధ అనిపిస్తుంది. పదిహేను వేల రూపాయలు, పదహారు వేల రూపాయలు, పదిహేడు వేల రూపాయలకు పనిచేస్తూ ఉంటారు. ఇవాళ రేపు ఇవాళ మనం ముక్కు మూసుకొని పోతుంది దవాఖానకు పోతే, నువ్వు ఏ దవాఖానకైనా పో ముక్కు మూసుకొని పోతా అంటావు, నువ్వు ఉండలేవు. కానీ మా డాక్టర్ మాత్రం అక్కడే ఉంటాడు, మా డాక్టర్ అక్కడే అన్నం తింటాడు, మా డాక్టర్ పేషెంట్తో గడుపుతాడు, మా డాక్టర్ పేషెంట్కి ధైర్యం చెప్తాడు ఇవాళ. అందువల్ల వైద్యో నారాయణ అని చెప్పి ఉత్తగా పుట్టలే, దానికి అనేక రకాల త్యాగాలు ఉన్నాయి. త్యాగం లేకుండా వైద్యులు లేడు కాబట్టి చదువుకునేంత చెప్పే వాళ్ళు మంచిగా కనబడతారు పాపం. ఇవాళ పోయిందంటే కథమైపోతారు మా డాక్టర్లు. అంత కష్టాలు ఉండేటువంటి ప్రొఫెషన్లో పనిచేసిన డాక్టర్లకి సన్మానించుకోవడం, ఇవాళ ధన్వంతరి జయంతి రోజు సన్మానించు సన్మానించుకోవడం ఒక మంచి కార్యక్రమంగా భావిస్తూ దాన్ని నన్ను ఇన్వాల్వ్ చేసినందుకు ధన్యవాదాలు చెన్నారావు గారు తెలియజేస్తూ నమస్కారం.